ఆగండి ఆగండి ఆగండి, ఫస్ట్ ఈ టైలర్ చూసారు కదా, ఎలా అనిపించింది? మంచిగా సెట్ చేశానా? అంటే Anji Lakshmi యూట్యూబ్ ఛానలు, అలాగే వచ్చేసి చిన్న నా ఫోటో, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి అనేది మంచిగా ట్రై చేశానా. నిజంగా ఎలా వచ్చింది అనేది ఖచ్చితంగా కామెంట్లో చెప్పండి. హాయ్ అండి, welcome back our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. ఈరోజు అయితే వచ్చేసి ముగ్గు నుంచి స్టార్ట్ చేస్తున్నాం మన blog. చాలా రోజులు అయితే చాలా రోజులు అయింది పెట్టక, కానీ ఈరోజు అయితే ఇంకా నిజంగా కొన్ని కొన్ని పనులు అయితే తీసుకుని సింపుల్గా మీ ముందుకైతే వచ్చేసాను. మీ లక్ష్మి అక్క. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నిజంగా ఫుల్ ఎనర్జీతో మంచి మాటలతో మిమ్మల్ని అందరినీ మంచిగా నవ్వించడానికి ఈ లక్ష్మక్క అయితే ఈ blog తీసుకొని వచ్చింది. అదేంటక్క లక్ష్మక్క నవ్వించడానికి ఏమన్నా కామెడీ చేస్తున్నావా అనుకుంటున్నా. నవ్వించడానికి కామెడీనే అవసరం లేదు, మంచి మంచి మాటలతో మిమ్మల్ని అందరినీ పలకరిస్తున్నాను కదా, అదే నాకు బోలెడంత ఎనర్జీ, హ్యాపీనెస్ అనమాట. అలాగే వచ్చేసి చాలా రోజులు అవుతుంది blog పెట్టాక, ఈ రోజు అయితే ఖచ్చితంగా పెట్టేద్దామని చెప్పేసి ఇంక blog అయితే షూట్ చేసుకున్నది. అక్కడ కొంచెం అక్కడ కొంచెం ఈ మధ్య కొంచెం హెల్త్ బాగాలేదని చెప్పాను కదా, అదంతా అక్కడ కొంచెం అక్కడ కొంచెం అంతా blog తీసుకుని వచ్చి ఈరోజు అయితే పెట్టేశాను. అలాగే వచ్చేసి మన బ్లాగ్స్ ఎలా ఉన్నాయనేది కామెంట్ అయితే చేయండి. అబ్బా చాలా రోజులు అందరినీ అడుగుతూనే ఉన్నాను, ఒక్కరు కూడా కామెంట్ అయితే చేయరు. blog ఎలా ఉంది ఏంటి అనేది ఖచ్చితంగా కామెంట్ అయితే చేసేయండి. ఇంతకు ముగ్గు మంచిగా ఉందా? నేనైతే వేయలేదులేండి బాబు. ఇక్కడైతే ముగ్గు అయితే పాప వేస్తుంది, ఎందుకంటే తను మంచిగా డిజైన్స్ అయితే ముగ్గు వేస్తూ ఉంటుంది. నిజంగా తన ముగ్గులు చాలా బాగుంటాయి, అన్ని ముగ్గు చాలా నీట్గా వేస్తుంది అన్నమాట. మీరే చూస్తున్నారు కదా, నేను ఈ మధ్య షార్ట్ వీడియోస్లలో కానీ ఫుల్ వీడియోలలో కానీ వేసే పెట్టే ముగ్గు ప్రతిదీ పాప వేసింది అనమాట. మంచిగా టైం అయితే కొంచెం టైం తీసుకుంటుంది ఎక్కువ. ఏంటంటే పాప కొంచెం నా కూతురు కొంచెం లేజినెస్, అంటే తొందర తొందరగా ఏదైనా చేసేకి రాదు, నిదానంగా నీట్గా అయితే ఇలా ముగ్గు వేస్తుంది. ఇంతకు ముగ్గు అయితే చాలా బాగా వచ్చింది నిజంగా. అయితే కొంచెం తీసేది ఒకరు వేసేది ఒకరు అనమాట. అది ఇక్కడ ఈ వీడియో షూట్ చేస్తుంది అయితే లహరి, వేసేది అయితే సుప్రి అనమాట. పేర్లు బాగున్నాయి కదా, సుప్రి లహరి రెండు రీలే వచ్చేసాయి కదా. నిజంగా చెప్పాలంటే చాలా మంచి పిల్లలు. నేను చెప్తున్నాను, నువ్వు ఎట్లా నేను ఇంట్లో పనులన్నీ చేసుకొని వచ్చేందుకు అక్క ముగ్గు వేస్తుంది కదా, నువ్వు వెళ్ళి వీడియో తీయమ్మా అని చెప్పాను. ఇంకా కదలకోకుండా చిన్న పాప అండి, చాలా చిన్న పాప అయినా కూడా నేను ఎట్లా చెప్తే అట్లే చేస్తుంది. చూడండి వీడియో ఎంత బాగా తీస్తుందో, నిజంగా నాకైతే చాలా నచ్చింది. నా కూతుళ్ళు అందరూ బంగారు కొండలబ్బా. నిజంగా నా పిల్లలనే కాదు, చాలామంది పిల్లలు కూడా మంచిగా అమ్మ వాళ్ళకి హెల్ప్ చేస్తారు. అమ్మ వాళ్ళకి హెల్ప్ చేసే పిల్లలు కొంతమంది అయితే, అమ్మ వాళ్ళ నెత్తి మీద బండ వేసే పిల్లలు కూడా కొంతమంది ఉన్నారు. నిజంగా వాళ్ళల్లో నా కొడుకు అనే చెప్పుకోవచ్చు, ఎవరిని అని చెప్పను నేను, నా కొడుకు. నా కూతుర్లు అందరూ నా మాట ఏదైనా కూడా అమ్మ చెప్పిందంటే అయిపోయి వాళ్ళందరూ మంచిగా వినేస్తారనమాట. ఎవరు ఎదురీయడం కానీ ఏది చెప్పరు. నా కూతురు ఇంత వయసు వచ్చింది కదా అంటే కొంచెం పెద్ద పాప కదా, ఈ పని నువ్వు చేయాలమ్మా అంటే చాలండి, ఇంకా ఆ పనికి ఎదురే చెప్పదు ఆ పాప, అలాగే చేస్తూ ఉంటుంది. కానీ నా కొడుకు ఉన్నాడు చూసారా, నిజంగా ఈ మగ పిల్లలే ఇలాంటి వాళ్ళు అండి. మనం వాళ్ళను క ఏదైనా కడుపులో ఉన్నప్పటి నుంచి మగబిడ్డ కావాలి మగబిడ్డ కావాలి అనుకుంటాం కదా, అందుకు అనుభవించాలి. లేకపోతే నా ఈ మగపిల్లలు ఎందుకండి, ఆడపిల్లలంతా ఉత్తమైన పని ఇంకొకటి లేదు. నిజంగా ఆడపిల్లలు పుడితే చాలా అదృష్టవంతులం అనమాట. టోటల్గా మా పాప ముగ్గంతా ఇలా వేసేసింది. ఇంకా చూసిండ్రా ఇక్కడ చిన్న చిన్న మొక్కలు అయితే ఈ మధ్య అక్కడ చాలా ఉన్నాయి కదా, మనం ఫస్ట్ ఉండే ఇంట్లో కలమంద చెట్లు అన్నీ చాలా ఉన్నాయి కదా, అక్కడ నుంచి వచ్చేసి ఇక్కడ చేరిన తర్వాత కలమంద అస్సలు లేదు అని చెప్పేసి చిన్న చిన్న బకెట్లలో కలమంద ఇవన్నీ అట్లా చిన్న మొక్కలు అయితే నాటేశాను. ఇక్కడైతే ఇంకా టీ అయితే పెట్టేశాను. తొందర తొందరగా ఛాయ్ అవుతుంది, ఒక దిక్కు బాబుకి పాలు, ఇట్లా మంచిగా పనులన్నీ చకచక పూర్తి చేసుకుంటూ ఉన్నాను. ఇప్పుడు వాళ్ళు ముగ్గులు వేశారు కదా, ఇంకా నేను జడలు వేసేస్తే చాలు, వాళ్ళు రెడీ అయిపోతారు. తొందర తొందరగా రెడీ అయిపోయి వాళ్ళు స్కూళ్ళకి వెళ్తారనమాట. పొద్దున్నే అయితే నేను ఉప్మా చేశాను, పిల్లలందరూ తినేసి మంచిగా అయితే స్కూళ్ళకి అయితే వెళ్ళిపోయిండ్రు. ఎక్కడోళ్ళు అక్కడ ఐదు మంది వెళ్ళిపోయిండ్రు. బాబు చిన్న బాబు పిండి బడికి కూడా వెళ్ళిపోయిండు. ఇక్కడైతే నేను అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత అమ్మ వాళ్ళు చేసిన వంట అనమాట. ఏం చేశారేంటి మీ అమ్మ వాళ్ళు అక్కో అని అడుగుతుండ్రా?
ఇది
లేదండి ఏం చేయలేదు. నేను చెల్లెలు పొద్దుటూరుకి అయితే వెళ్ళి వచ్చాం చిన్న పని మీద. అక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత ఇంకా ఇంట్లో తమ్ముని భార్య ఉంటుంది కదా, తననైతే నిజంగా పొం పొంగల్ అయితే చేయమన్నా. పొంగల్ అయితే సూపర్గా చేసింది, చట్నీ పొంగలి అదిరిపోయింది అనమాట. ఇద్దరం వేడి వేడిగా, ఇంకా మా చెల్లెలకి ఏంటంటే నాకంటే స్పీడ్ ఎక్కువ అనమాట. తను ఏదైనా వేడిగా తినాలని చాలా ఇష్టపడుతుంది. నాకు అదంతా కాదండి, కాలితే అస్సలు తినలేను, టీ కూడా తాగలేను ఎక్కువ కాలితే అట్లా అనమాట. అంటే కొంచెం డిఫరెంట్ ఉంటారు కదా అట్లా ఇద్దరము. తనేమో ఏదైనా సరే స్పైసీగా వేడిగా తినాలని చూస్తుంది, నేనైతే అలా కాదు, కొంచెం చల్లగా <laughs> ఎచ్చగా తిందాంలే, ఏమంత కాలే తినకుంటే ఏం పోతుంది అన్నట్లు నేను అనమాట. మొత్తానికి అయితే ముగ్గురం అలా చేసుకొని ఏదో వ్యవహారం ఇద్దరం ముగ్గురం అట్లా వ్యవహారం చేసుకుంటూ ఇంకా తినేసామన్నమాట. నిజం చెప్పాలంటే పొంగల్ అయితే నెయ్యి వేసి మంచిగా చేసింది అనమాట. మిరియాలు అందుకు బాగా దట్టించి వేసింది. సూపర్ అంటే సూపర్గా ఉందన్నమాట. మొత్తం ఎంత బాగుందంటే నిజంగా వే అట్లా తింటూ ఉంటేనే అట్లా అనిపించింది, ప్రాణానికి చాలా హాయిగా అనిపించేసింది. నెక్స్ట్ సారి నేను కూడా ట్రై చేద్దాం అనుకుంటున్నా. నిజంగా ఎంత బాగా వచ్చిందంటే పొంగలి అంత బాగా వచ్చింది, చట్నీ బాగా వచ్చింది. నిజంగా సూపర్ అంటే సూపర్ టేస్ట్ అనమాట. అబ్బా నాకు అంత ఎప్పుడే కానీ నచ్చలేదు, కానీ ఇది అప్ప అయితే చాలా బాగా నచ్చింది. టేస్ట్ అయితే మామూలుగా లేదు. ఇక్కడేంటక్క చిలక దోషం చెప్పించుకుంటారు అనుకుంటుంటారు, నేను కాదండి, నేను అంత సాహసం చేయలేను. ఎందుకంటే నా బతుకు చరిత్ర నాకు ఆల్రెడీ తెలుసు అనమాట. నా ఐదు మంది పిల్లలతో నేను అనుభవించుకుంటూనే ఉండాలి. అది ఖచ్చితంగా తెలిసినాక మళ్ళీ సపరేట్గా మనం చిలక దోషం అడగాల్సిన అవసరం లేదు. అయితే మా చెల్లెలు చెప్పించుకునింది కదా, తనకు అంత కరెక్ట్ చెప్పిండ్రు, నాకు కూడా చెప్పించుకోమని అయిపోయి చెప్పిండు. సరేలేండి నాకు అవన్నీ అవసరం లేదులేండి, నేను చెప్పించుకోను, నా బతుకు తెరువు నాకు ఆల్రెడీ తెలుసులేండి అని చెప్పాను.
అప్పుడు ఆయన
ఆయన అయితే ఏమన్నాడంటే, అసలు మీరు ఇంటికి పెద్ద సంతానము, అంటే మీరు ఫస్ట్ పుత్రిక ఇంట్లో అని చెప్పిండ్రు. అవునండి నేను మటుకు పెద్ద పాపనే ఇంటికి అని చెప్పాను. చెప్తుంటే నవ్వుతున్నాను అనమాట. ఇవన్నీ ఇంకా ఎందుకు చెప్పాలి, ఆటోమేటిక్గా నేను మా చెల్లెలు అడక్క అని పిలిచినప్పుడు అయిపోయి అర్థమైపోయి ఉంటుంది. వాళ్ళ దగ్గర మనం ఎందుకు మోసపోతామని చెప్పేసి అవునండి అంటే ఇప్పటికే చాలామంది చాలా కష్టాలు అనుభవిస్తున్నావు, పిల్లలు చాలామంది ఉన్నారంటే అవునండి కరెక్టే ఉన్నారు. ఆ ఇంటి నిండా చూస్తే నీకు ఎప్పుడో అర్థమైపోయి ఉంటుంది లేనైనా, మళ్ళీ నాకు కొత్తగా చరిత్ర ఏం చెప్పావు అనుకున్నా. నిజంగా వాళ్ళు చెప్పిన మాటలకి చాలామంది మోసపోతారనమాట. నేను అట్లా మోసపోయి మోసపోయి చాలాసార్లు డబ్బులు ఇచ్చాను. ఇప్పుడైతే అట్లా ఈదలుచుకోలేదు. చరిత్ర అనేది ఎవరిది వాళ్ళకు అనుభవిస్తూనే ఉన్నాము, మళ్ళీ కొత్తగా వాళ్ళతో చెప్పించుకోనికి ఏం ఉండదు. ఆయనైతే ఇంకా ఇప్పుడు నువ్వు చెప్పించుకోమ్మా, లేకపోతే అనుభవించుకుంటావు, ఇప్పటికే చాలా అనుభవిస్తున్నావు అంటే అవును కరెక్టే, నేను ఆటోమేటిక్గా ఇప్పుడు ఒక అనారోగ్యంతో అనుభవించుకుంటున్నా, పిల్లలతో అనుభవించుకుంటున్నా, వీళ్ళందరికీ చేసి పెట్టి వీళ్ళందరినీ స్కూల్లో పంపించేసి వాళ్ళు వెళ్ళిన దగ్గర నుంచి ఇంట్లో పనులన్నీ చూసుకొని ఇవన్నీ చేసుకుంటూ అనుభవించుకుంటూనే ఉన్నాను. కొత్తగా వాళ్ళు చెప్తే మనకు మారేది ఏమి ఉండదు అన్నమాట. ఎందుకంటే మనం నమ్మే కొద్దీ ఎవరైనా మోసం చేయాలని చూస్తూ ఉంటారు. కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇట్లా మా ఆయన ఎంత డబ్బులు తగిలేసిండో నాకు తెలుసు అన్నమాట. కష్టం ఇట్టా వెళ్ళొచ్చి అట్టా వాళ్ళ చేతుల్లో పెట్టిన రోజులు కూడా ఉన్నాయి. వాళ్ళనైతే ఎవరు నమ్మకండి. బై మిస్టేక్ చాలా జాగ్రత్తగా ఉండండి వాళ్ళ దగ్గర అయితే. ఎందుకంటే వాళ్ళు మనకు అక్కడ ఏదైనా వాతావరణంలోనే వాళ్ళు అట్లా చెప్తూ ఉంటారు అన్నమాట. అట్లాంటివన్నీ అస్సలు నమ్మకండి. ఇక్కడైతే ఇంకా నేను జొన్న రొట్టె ప్రిపేర్ చేస్తున్నాను. నిజంగా జొన్న రొట్టె ఎప్పుడైనా చేస్తే నాకు అస్సలు రాదే, ఎట్లా అబ్బా అనుకుంటున్నా. కానీ జొన్న రొట్టె మంచిగా చేసింది అనమాట, చాలా బాగా వచ్చింది. ఈ క్లిప్ అయితే నిజంగా ఇప్పుడు నేను తినే జొన్న రొట్టె అయితే చికెన్లో తిన్నాను. ఆ జొన్న రొట్టె అయితే చేసిన రోజు అయితే తిన్నాను. నేను ముందుగానే చెప్పాను కదా, ఇది రెండు రోజులు వీడియో, అక్కడ కొంచెం అక్కడ కొంచెం తీసి ఈ వీడియో అప్లోడ్ చేశానని అట్లా అన్నమాట. మొత్తానికైతే ఒక వీడియో అయితే రెడీ అయిపోయింది, అంతా మంచిగా ఉంది. చిలక దోషం వాళ్ళ దగ్గర కానీ ఇప్పుడు మన ఇళ్ళ దగ్గరికి కొంతమంది వస్తుంటారు కదా, వాళ్ళ దగ్గర కానీ చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే వాళ్ళు చేసే మోసాలు కొంతమంది మంచిగా చెప్తారు, కొంతమంది మోసం చేస్తారు. ఊరికి డబ్బులు పోగొట్టుకోకండి, చాలా డబ్బులు అట్లా వేస్ట్ చేసుకొని, అంటే ఎవరైనా పడిన తర్వాత కొంతమందికి పడిన తర్వాత అర్థమవుతుంది, కొంతమందికి అర్థం కాదనమాట. వాళ్ళ కోసం చెప్తున్నా. ఈ వీడియోని చూసి మళ్ళీ మీరు ఎక్కిరించకండి, అంటే మీరు ఏం పడ్డారు, మీరు అంత డబ్బులు పెట్టిండ్రా అది ఇదని పెట్టిన వాళ్ళకి మాత్రమే తెలుసు. దెబ్బ తిన్నామండి, అందుకు చెప్తున్నా. చిలక దోషం వాళ్ళ దగ్గర కానీ ఇంటి దగ్గర వచ్చి చెప్పే వాళ్ళ దగ్గర కానీ మోసపోకండి అని చెప్పి, సరేనా? దాంట్లో తప్పేం లేదు, ఏ గొడవలు లేవు. ఇంతకు చికెన్ జొన్న రొట్టె ఎంతమందికి ఇష్టం కామెంట్ అయితే వేసేయండి. ఈరోజు చూసిండ్రా, ఇంకా ఫుడ్ వీడియోస్ కొన్ని తీసాను అనమాట అలాగా పెట్టాలని చెప్పేసి, కానీ ఏవి అక్కడ కొంచెం అక్కడ కొంచెం మాత్రమే పెడుతున్నా. ఈ మధ్య కొంచెం ఎగ్స్ తింటే మంచిదని చెప్పేసిండ్రు అని చెప్పేసి బెండకాయ పుల్లగూర అయితే చేశాను. వామ్మో, రాయలసీమ బెండకాయ పుల్లగూర తింటే ఉంటుంది, ఆ టేస్టే వేరబ్బా. ఇంతకీ మీకు ఎంతమందికి ఈ బెండకాయ పుల్లగూర గురించి తెలుసో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. నిజంగా ఈ బెండకాయ పుల్లగూర తిన్నాను, ఇది సూపర్ టేస్ట్. అందులో మామిడికాయ పప్పు చేసుకున్నాను నిన్న, అది ఫ్రిడ్జ్లో అలాగే ఎత్తి పెట్టుకున్నాను. ఎందుకంటే టేస్ట్ అయితే నోరుని విడిచిపెట్టలేదండి, అంత టేస్టీగా ఉంది నిజంగా. ఇదేంటో వంటలు ఈ మధ్య నిజంగా భలే కుదిరిపోతున్నాయి. మన వీడియోస్ అయితే వస్తూనే ఉంటాయి, మంచి మంచి వీడియోస్. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మన వీడియోస్ మీ వరకు అయితే వస్తాయి. ఉంటాను మరి, బాయ్.